ఈ నగరానికి కాలుష్య ప్రమాదం పొంచి ఉందా? శ్వాసగోస తప్పదా? పరిస్థితి ఇలాగే కొనసాగితే అలాంటి ముప్పు తొందరలోనే తలెత్తే అవకాశం ఉందంటున్నారు ఏలేశ్వరం నగరవాసులు. ఏలేశ్వరం మండలం రమణయ్యపేట రహదారులు దుమ్ము ధూళితో దట్టమైన పొగలు అలుముకున్నట్లు దర్శనమిస్తున్నాయి. పెద్ద పెద్ద వాహనాల వెనక వెళ్లాలంటేనే ప్రయాణికులు జంకుతున్నారు. మొన్నటి వరకు కురిసిన వర్షాలతో రోడ్లన్నీ బురదతో నిండిపోయాయి. ఇప్పుడేమో క్వారీ లారీల నుండి వచ్చే దుమ్ము ధూళితో అవస్థలు పడుతున్నారు స్థానికులు. ఈ దుమ్ము ధూళి చుట్టుపక్కల ఇళ్లతో పాటు అంగన్వాడీ స్కూల్, ఎలిమెంటరీ స్కూల్లో చదివే విద్యార్థుల భోజన పళ్ళెంలో పడుతుండటంతో విద్యార్థులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. గతంలో కూడా ఈ క్వారీ లారీల సమస్య ఉండే కానీ ఇప్పుడు అధికారుల నిర్లక్ష్య లోపమా లేదా క్వారీ యాజమాన్యం లోపమో తెలియదు కానీ క్వారీ లారీల నుండి వచ్చే దుమ్ము ధూళితో తాము అనారోగ్యానికి గురికాక తప్పదా అని ప్రజలు ప్రశ్నిస్తున్నారు. ఇదే పరిస్థితి కొనసాగితే శ్వాసకోశ వంటి పలు సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
గోపి కొండబాబు అండి నా పేరు, రమణపేట గ్రామం అండి. ఈ వాల ఈ రోడ్డు పరిస్థితి అయితే అండి, ఎవరైనా సరే ఈ రోడ్డు మీద వచ్చి ఏమైనా చుట్టాలు ఇంటికి వచ్చినా ఎక్కడికి వెళ్ళినా సరే పది నిమిషాలు వచ్చి ఏమైనా పని మీద వచ్చినా సరే దూగ తప్ప ఏమీ లేదండి. ఎంతోమంది ఇబ్బందులు పడుతున్నారండి. ఇవాళ ఎక్కడెక్కడో వచ్చి ఒక్కరోజు ప్రయాణం అయితే పర్లేదండి, తెల్లారితే బతి దగ్గరికి వెళ్ళే వాళ్ళు చాలామంది ఉన్నారండి రోడ్డు ప్రయాణానికి. ఎంత ఇబ్బందులు పడుతున్నారన్నది ఒకసారి ఆలోచించండి మీరు. ఎన్నోసార్లు చెప్పాం మేము, అదిగో వేస్తాం ఇదిగో వేస్తాం అన్న రోడ్డు రోడ్డు కనీసం రోడ్డు వేయకపోయినా బాధ లేదండి. ఈ రోడ్డు పరిస్థితి ఎలా ఉందంటే ఒక లారీ వెళ్ళిందంటే దాని వెనకాల మేము రాలేకపోతున్నామండి. ఎంతో ఇబ్బందులు పడుతున్నారు చాలామంది కూడా. ఫ్యామిలీతో రాని, పిల్లలతో వెళ్ళని, ఎంతోమంది హాస్పిటల్కి వెళ్ళి పోలేనా సరే ఇదే పరిస్థితి అవుతుందండి. దూగర తప్ప ఏమీ లేదండి. దానివల్ల మీరు రోడ్డు ఎప్పుడు చేసినా మా బాధ లేదు. పొద్దున్న ఒకసారి, మధ్యాహ్నం ఒకసారి, సాయంకాలం ఒకసారి వాటర్ తడిపి చేయండి. దానివల్లనే కనీసం దూగ రాకుండా ఉంటుందండి. మాకు రోడ్డు వేసినంత ఫలితం అండి. ఇదండి మా పరిస్థితి.
ప్రత్తిపాడు నియోజకవర్గం మా రమణీపేట గ్రామంలో ఈరోజు లారీలు ఆపడానికి కారణం ఏంటంటే, గత వారం రోజులుగా మేము చెప్పామండి, ఎమ్మెల్యే గారికి చెప్పాం, ఎమ్మెల్యే గారు అమ్మో క్వారీ యాజమాన్యం గారికి చెప్పారు. వాళ్ళు ఇప్పటికీ కూడా స్పందించలేదు. మీరు రోడ్లో ఈ రోడ్డు అంటే లారీలు వెళ్తే తడిపించమని చెప్పామండి. రోడ్డు తడిపి మీ ఇష్టం, మీరు మీరు వెళ్తే మాకేం అభ్యంతరం లేదు, తడిపించి వెళ్ళండి అని చెప్పామండి. ఇక్కడ మా ఊరు ప్రజలు ఏంటంటే పిల్లల తల్లిదండ్రులు ఈ పక్కనున్న ఇల్లు హౌస్లు ఇవన్నీ వాటిలో కూడా బూడిద బాగా వచ్చేయడం వల్ల స్కూల్కి స్కూల్ పిల్లలు బాగా ఇబ్బందులు అయిపోతున్నాయండి. వాళ్ళకి ముక్కుల ముక్కులకు పట్టేసి రొంప జ్వరాలు ఇవన్నీ వచ్చేస్తున్నాయి. ఆ స్కూల్ పిల్లలు అన్నం తింటే అన్నంలో కూడా మట్టి వెళ్ళిపోతుంది. మాకు రోడ్డు ద్వారా ఉంది స్కూలు, ఇక్కడ పక్కన అంగన్వాడి చిన్న పిల్లలు చిన్న పిల్లలు కూడా ఉన్నారు ఇక్కడ. ఈ రోడ్డు తడపమనే చెప్తున్నాం, మాకు రోడ్డు వేయమని చెప్పలేదు, రోడ్డు తడపమని. రోడ్డు తడిపించి మీరు వెళ్ళండి, మాకే బాధ లేదు. ఇవి పెద్ద వాహనాల వల్ల మాకు ఆ ఇబ్బందులు కలుగుతున్నాయి. అదండి.
దాంతోపాటు ఈ క్వారీ అండి, ఈ క్వారీలు బ్లాస్టింగ్లు పెట్టి రిగ్ బ్లాస్టింగ్లు పెడుతున్నారో ఏ బ్లాస్టింగ్లు పెడుతున్నారో మా క్వారీల గురించి తెలదు. ఇల్లు అయితే మాత్రం వైబ్రేషన్ ఇస్తుంది, పగిలిచ్చి పగిలిపోతున్నాయి.
పొగళ్ళు ఇచ్చేసి పొగళ్ళు ఇచ్చేసి
ఆ బ్లాస్టింగ్ల వల్ల కూడా మాకు ఇబ్బందులు కలుగుతున్నాయి. అదండి మా ఇల్లు అవి కూడా పడ మేము ఒక యాజమా ఒక నాయకుడికి ఒక యాజమాన్యం ఆయనకి చెప్పాం, క్వారీ యాజమాన్యం ఆయనకి, ఏంటి మీరు బ్లాస్టింగ్ పెడితే మా ఊరు ఖాళీ చేసి మాకు ఎక్కడైనా ఇల్లు కట్టించేయండి, మీరు బ్లాస్టింగ్లు పెట్టి మీరు మీ వ్యాపారాలు మీరు చేసుకోండి అని కూడా చెప్పాను నేను, చెప్పడం జరిగింది.
అది
ఎందుకంటే అంటే మేము అంటే బ్లాస్టింగ్ తగ్గిస్తామండి అదండి ఇదని చెప్పుకొచ్చారు. వాళ్ళు తగ్గించలేదు, మాకు ఈ ఈ రోడ్లు తడపలేదు, మా పిల్లలు ఆరోగ్యాలు బాగోలేదు అన్న తల్లిదండ్రులు వచ్చి మేము రేపు నేను స్కూల్కి పంపాం, వీళ్ళమ్మ మట్టితో వస్తున్నారు, మేము బయటకు పోతున్నాం, వీళ్ళు స్కూల్లో పిల్లలు బాగుంటారని మేము అనుకుంటున్నాం, వీళ్ళు ఇంటికి రాకపోతే మట్టితో వస్తున్నారు, మట్టి తింటున్నారు, అమ్మ నాకు దగ్గు వస్తుంది, నాకు రొంప వస్తుంది అంటున్నారు, వాళ్ళు హాస్పిటల్ తీసుకెళ్ళాలని మాకు సరిపోతుంది అని చెప్పి ప్ర మా ఊరి గ్రామ ఆ పిల్లల తల్లిదండ్రులు ఈ రోడ్డు పక్కన ఉన్న వాళ్ళు అందరూ కూడా వచ్చి మాకు చెప్పడంతో జరిగింది. సరే అమ్మ మీరు ఏమీ బాధపడకండి, దీని గురించి మేము లారీలో ఆపుతాం ఈరోజు అనేసి ఈరోజు మొదలు పెట్టామండి.
లారీలు ఆఫ్ చేసామండి. లారీలు ఆఫ్ చేసామంటే రోడ్డు తడపక ఆఫ్ చేసామండి దూకర గురించి. ఈ దూకర వల్ల నీరసాలు వచ్చేస్తున్నాయండి మాకు. మీ తర్వాత లారీలు పుల్లిగా వేసుకెళ్ళడంలో రాళ్ళు కూడా కింద పడి మనుషుల మీద పడుతున్నాయండి. అందు గురించి మేము అందుకే లారీలు ఆఫ్ చేసామన్నమాట అండి. రోడ్డు తడపాలండి.
రోడ్డు ఉంటున్నామండి మేము. అందువల్ల ఈ రోడ్డు కూడా బాగోక లారీలు కానీ ప్రతి ఒక్క బళ్ళు కూడా వెళ్ళినా సరే కానీ దూకర ఎక్కువ వచ్చేస్తుందండి. దానివల్ల ఆరోగ్యాలు కూడా పాడైపోతున్నాయండి. అందుకనేసి ఈ వానరులు కలిసి లారీ వానరులు అందరూ ఏకమయ్యి రోడ్డు తరుపుతారని మిమ్మల్ని అడుగుతున్నామండి.